హాయ్ అండి, అందరికీ నమస్తే. పుదీనా సొరకాయ రెండు మిక్స్ చేసి పచ్చడి చేశారా మీలో ఎవరైనా? ఎప్పుడైనా చేశారండి? నేనైతే చేసానమాట. సూపర్ అంటే సూపర్ రుచిగా కుదిరింది పచ్చడి అయితే. సొరకాయ అయితే కొద్దిగా ఉన్నిందండి, పుదీనా కట్టు ఉన్నింది, రెండు కలిపి పచ్చడి అయితే పెట్టేశానమాట. చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి అండ్ సొరకాయ రెండు మిక్సింగ్ కదండి. రాగి సంగటికి అయితే సూపర్గా ఉంటుంది అనమాట, అదిరిపోతుంది. ముందుగా అయితే ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ కూడా చూసేసేయండి. ఈ వీడియో ముందరే నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి ఆ వీడియో కూడా చూసేసేయండి ఎలా చేశాను పచ్చడి అనేసి. ఇప్పుడైతే ఇదిగో చూడండి, నేను ఇక్కడ ఒక కట్ట వరకు పుదీనా ఆకు తీసుకున్నాను. అంతా కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా అయితే సొరకాయ ముక్కునిందండి, దాన్ని సన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసి పచ్చడి అయితే చేద్దాము. సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో రెండు టమోటాలు తీసుకున్నాను, అలాగే ఒక పెద్ద ఆనియను, ఒక తొమ్మిది దాకా ఎండుమిర్చి తీసుకున్నానండి. అలాగే ఒక నాలుగైదు తెల్లగడ్డపాయలు, ఒక చిన్న నిమ్మపండు అంత సైజు చింతపండు తీసుకున్నాను అనమాట. కడిగి తీసుకున్నాను ఇక్కడ చింతపండు. ఇప్పుడు మనకి ఇంకా కావాల్సినవి ధనియాలు, కొద్దిగా మెంతులు పెట్టాను చూడండి పక్కన కనిపించాయా, కొద్దిగా మెంతులు, వన్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక టూ స్పూన్స్ మినపప్పు అండి. ఇవి వచ్చి నువ్వులు అనమాట. నువ్వులు ఇక్కడ నేను వేపి తీసుకున్నానండి. మీరు ముందుగానే వేపుంటే కానీ ఇలా నేను చేసినట్లు చేసేసేయండి. పచ్చడి అయితే సూపర్ వస్తుందండి. తెల్ల నువ్వులు ఇవి ఆల్రెడీ నేను వేపి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దామా. ముందుగా అయితే బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకొని మినపప్పు కూడా వేసాను చూడండి. పచ్చివాసన పోయేట్టుగా మినపప్పు అలా వేపేసుకొని ముందుగా ఆనియన్స్ వేసుకుందాము. పెద్ద ఆనియన్ అండి, ఒకటి మీడియం సైజ్ కట్ చేసి ఇలా వేసుకున్నాను. ఆనియన్ కాస్త వేగాక ధనియాలు మెంతులు రెండు వేసేస్తున్నాను. ముందే వేసామంటే మనం అన్నీ వేపేసరికి అవి మాడిపోతాయండి, అందుకని ఆనియన్ వేసాక వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కూడా ముందుగా వేసామంటే మాడిపోతాయండి. ఇవి వేపుకునేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకి రుచికి తగినంత పసుపు వేసుకుంటున్నానండి. బాగా అలా వేపేసుకుందాం. ఆనియన్ అంతా బాగా వేగాలన్నమాట. ఇప్పుడు తెల్లగడ్డపాయలు వేసుకుంటున్నాను. అవి కూడా ఒక్కసారి అలా కలిపేసుకొని టమోటా ముక్కలు వేసుకుందాం.
టమోటా ముక్కలు బాగా మగ్గాలండి, అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. రోటి పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. చాలా బాగుంటుందండి. రెండు మిక్స్ చేసి ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పుదీనా సొరకాయ ముక్కలు పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. రాగి సంగటికి, రైస్లోకి, టిఫిన్స్లోకి, చపాతీలోకి అన్నిట్లోకి సెట్ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, వేపుతూ ఉండగానే బాగా మగ్గుతుంది. ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు వేస్తేనే టేస్ట్ అండి ఏ పచ్చడికైనా కూడా. చింతపండు లేదు అన్నప్పుడు లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. మనకు కావాల్సింది పులుపు మాత్రమే కదా. లెమన్ జ్యూస్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు పుదీనా ఆకు వేసుకుంటున్నాను. సొరకాయ అంతా మగ్గాక పుదీనా ఆకు వేసుకుంటున్నాను, ఎందుకంటే పుదీనా తొందరగా మగ్గిపోతుంది కదండి. అందుకే నేను ముందుగా సొరకాయ వేసుకొని ఇప్పుడు పుదీనా వేస్తున్నా. ఒక్క టూ టైమ్స్ అటు ఇటు అనగానే ఆకంతా మగ్గిపోతుంది కదా, తొందరగా అయిపోతుంది. రెసిపీ కూడా ఇది చాలా ఈజీ అండి. లంచ్ బాక్స్కి వాటికి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం రెసిపీని. పుదీనా సొరకాయ రోటి పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మెయిన్గా రాగి సంగటికి సూపర్గా ఉంటుందన్నమాట. వేడిగా రాగి సంగటి పెట్టుకొని ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకొని తిన్నామంటే అబ్బా వేరే లెవెల్ అనమాట. ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్. నాకైతే అలా చాలా ఇష్టం అనమాట, బాగుంటుందండి. చూసారా, పుదీనా అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలా ప్లేట్ పెట్టి తీసేసుకుందాము. ఇప్పుడు కరెక్ట్గా వేగిపోయిందండి, అంతా కూడా మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇదంతా చల్లారబెట్టేసుకుందాం. కరెక్ట్గా వచ్చింది, అన్నీ కూడా పచ్చివాసన అంతా పోయింది. స్మెల్ అయితే అద్దరిపోతుందండి. మీకు కావాలంటే ఇందులో కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, నేనైతే అల్లం ముక్క వేయలేదు. ఇప్పుడు చల్లారి పెట్టేసుకుందాము. ఇదిగోండి, నువ్వులు వేపి పెట్టుకున్నానండి నేను. వాటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందుగా నువ్వులు వేసుకొని తర్వాత మనం ఇందాక వేపుకున్నవన్నీ ఇందులోకి వేసుకుందాం. మీరు పచ్చి నువ్వులు తీసుకునేట్టుగా ఉంటే ఫస్టే నువ్వులు వేపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు నేను చేసినట్లు చేసుకోండి. చాలా బాగుంటుంది పచ్చడి.
టిఫిన్స్ కూడా బాగుంటుందండి. త్రూ టూ త్రీ డేస్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తీసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అనుకుంటాము కానీ వన్ డేకే అయిపోతుందండి పచ్చడి అంతా కూడా, అంత రుచిగా ఉంటుందన్నమాట. చేసేటప్పుడు అనుకుంటాం ఒక త్రీ డేస్ వరకు పెట్టుకోవాలి టిఫిన్స్ కానీ, కానీ వన్ డేకే మూడు పూట్ల అలాగే ఇచ్చేస్తాం అనమాట. టిఫిన్కి, లంచ్కి, డిన్నర్కి అంతా కూడా పెట్టేసుకుంటాం దీన్ని. చాలా బాగుంటుందండి. చూసారా, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీయేసుకుందాము. పుదీనా సొరకాయ రోటి పచ్చడి. రోటి పచ్చడి అని చెప్పి మిక్సీకి వేసాను అనుకుంటున్నారా? సేమ్ ఇంతేనండి. కచ్చాపచ్చగా రుబ్బేసుకున్నామంటే రోట్లో అయినా కూడా అలాగే వస్తుంది. మా ఇంట్లో రోల్ లేదు, అందుకే నేను ఇలా మిక్సీకి వేసుకున్నాను అనమాట. నున్నగా కాకుండా కొంచెం అలా వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే వన్ స్పూన్ పైగానే మినపప్పు వేసుకున్నాను. మినపప్పు అలా తగులుతూ ఉండిందంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది రుచిగా. ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. మనం తినేటప్పుడు ఆ మినపప్పు అలా తగులుతూ ఉండిందంటే కానీ పంటికి చాలా బాగుంటుంది మన టేస్ట్. పచ్చివాసన పోయి బాగా బ్రౌన్గా వేపుకోవాలి మినపప్పుని. అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. కొద్దిగా ఎండబెట్టిన ఆకండి కరివేపాకు ఇది. ఇలా ఎండబెట్టిన ఆకు వేసుకున్నామంటే అది కూడా తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. చూసారా, లైట్గా బ్రౌనీస్ వచ్చేసింది మినపప్పు అంతా కూడా. ఈ విధంగా వేపుకోవాలండి. ఇంక మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా వేపుకున్నాక ఇందాక మనం బౌల్లోకి తీసేసుకున్నాం కదా పచ్చడి అంతా కూడా ఇందులోకి వేసుకుందాం. పోపు అంతా ఈ పచ్చడిలోకి వేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది ఇదే విధంగా, అంత రుచిగా ఉంటుందన్నమాట పుదీనా సొరకాయ mixing roti pachadi. చూసారా మినప్పప్పు ఎంత బ్రౌన్గా వేపుకున్నానో. ఇలా ఉంటే చాలా బాగుంటుందండి తినేటప్పుడు. నాకైతే ఇష్టం అన్నమాట. పచ్చిగా ఉంటే అది వేరేగా ఉంటుందండి. ఇలా బ్రౌన్గా వేపుకున్నామంటే దోరగా తినేటప్పుడు చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి, రాగి సంగటికి చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశకు కూడా బాగుంటుంది. ఇది అన్నిట్లో సెట్ అయిపోతుంది అనమాట కాంబినేషన్ అనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెండు వేసి మనం పుదీనా పచ్చడి చేసుకుంటాము, అలాగే సపరేట్గా సొరకాయ పచ్చడి చేసుకుంటాము. రెండు మిక్స్ చేసి చేయండి. ఒకసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు చూసుకుంటున్నాను టేస్ట్ కోసమని. అంత కరెక్ట్గా సరిపోయిందండి. సూపర్గా వచ్చింది పచ్చడి అయితే. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.